నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను విడచిపోలేదయా. నీ కృపా నన్ను నేటి వరకు నడిపించెను, నీ కృపా నన్ను మరచిపోలేదయా, విడచిపోలే.
మహాగణుడు మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాం. పిల్లరా, ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని కృపను బట్టి, దేవుడు మనల్ని కాపాడుతూ కనికరిస్తున్న దాన్ని బట్టి దేవునికి మహిమా ఘనత ప్రభావాలు ఆయనకి చెల్లునుగా. నిజంగా దేవుని కృపలో, దేవుని కనికరం చేత ఆయన మనల్ని బలపరుస్తూ కాపాడుతూ కనికరిస్తున్న దానిని బట్టి దేవుడు నిజంగా మనం ఆయనకు రుణస్థులమై ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో అనేకమైనటువంటి భక్తులు వాళ్ళ జీవిత అనుభవాలను చెబుతూ వారు ఎలాగ క్రీస్తులో బ్రతికారో, క్రీస్తులో ఎలా నడిచారో చాలా విషయాలు మాట్లాడడం జరిగారు. కనుక అపోస్తుడైనటువంటి పౌలు గారు కూడా ఆయన సేవ ఆ జీవితంలో అనేక పర్యాయాలు ఆయన మాట్లాడుతూ, నా పరుగు తుదముట్టించి ఆ విశ్వాసాన్ని కాపాడుకున్నాను, నా కొరకు జీవ కిరీటం ఉంచబడింది అని మాట్లాడుతూ వచ్చాడు. కనుక నీ జీవితంలో దేని కొరకు నువ్వు పరుగులెడుతున్నావు? బైబిల్ గ్రంథంలో మనం చూస్తే కనుక వాక్యము సెలవిస్తుంది. ఆ దేవుని వాక్యంలో నుంచి చూడండి, వాక్యంలో మొదటి తిమోతి పత్రిక మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం. విశ్వాస సంబంధమైన దేవుని ఆ మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము మొదటి వచనం చూడండి ఒకసారి. మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారము క్రీస్తు యేసు యొక్క అపోస్తుడైన పౌలు విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయును. తండ్రి అయిన దేవుని దేవుని నుండి మన ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు కనికరమును సమాధానమును మీకు కలుగునుగాక. నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యవద్దనియు కల్పనా కథలును మితము లేని వంశావళులను విశ్వాస సంబంధమైన దేవుని ఏర్పాటుతో కాక వివిధములైన వివిధములతోనే వివాదములతోనే సంబంధము కలిగి ఉన్నవి కనుక వాటిని లక్ష్య పెట్టవద్దనియు కొందరికి ఆజ్ఞాపించుటకు నీవు ఎఫెసులో నిలిచి ఉండవలెనని నిన్ను హెచ్చరించిన ప్రకారం నిన్ను హెచ్చరించిన ప్రకారము ఇప్పుడును హెచ్చరించుచున్నాను. చదవబడిన ఈ వాక్య భాగంలో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాస్తూ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటి అంటే, మన రక్షకుడైన దేవుని యొక్కయు మన నిరీక్షణ నిరీక్షణ అయిన క్రీస్తు యేసు యొక్కయు ఆజ్ఞ ప్రకారముగా క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలు దేన్ని బట్టి మాట్లాడుతున్నాడు? విశ్వాసమును బట్టి. తిమోతికి రాస్తున్నటువంటి ఈ పత్రికలో చూడండి, నేను మాసు మూడవ వచనం, నేను మాసిదోనియాకు వెళ్ళుచుండగా సత్యమునకు భిన్నమైన బోధ చెయ్యవద్దని. ఈ రోజున సత్య బోధని తిరస్కరించేవాడు, సత్య సంబంధమైనటువంటి వాక్యాన్ని వినలేని వాడు లోకంలో కనబడుతున్నారు. వీళ్ళు ఏమంటున్నారట? సత్య బోధను చెయ్యవద్దు. వీళ్ళకి ఏం కావాలి? కల్పనా కథలు, కల్పనా కథలు. కనుక దేవుని వాక్యం చెబుతుంది, కల్పనా కథల వైపుకు తిరిగే కాలం వచ్చిందని కూడా అపోస్తుడైనటువంటి పౌలు గారు మాట్లాడుతూ ఉంటాడు. కనుక మన జీవితంలో సత్యానికి విలువనివ్వాలి. సత్య సంబంధమైన బోధ ఏది? ఆత్మ సంబంధమైన బోధ ఏది? ఆత్మ సంబంధమైన వాక్యం ఏది? కల్పనా కథల వాక్యం. ఈ రోజున ఉన్నది ఉన్నట్లుగా బోధిస్తూ ఉంటే నచ్చడం లేదు, ఉన్నది ఉన్నట్టుగా చెబుతుంటే నచ్చడం లేదు, గద్దిస్తుంటే తప్పుని తప్పుగా ఖండిస్తుంటే ఎవరు ఇష్టప ఇష్టపడలేని పరిస్థితిలో ఉన్నారు. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే, నీ ఆత్మీయ జీవితంలో నిన్ను ఖండించే వాళ్ళు కావాలని కోరుకోవాలి, బుద్ధి చెప్పేవాళ్ళు కావాలని కోరుకోవాలి. ఎందుకంటే నీవు సరైన మార్గంలో నడవాలి, సరైన విశ్వాసంలో నీకు రావాలి అని అంటే నీ తప్పుని గద్దించే వ్యక్తులు కావాలి. అలా కాకుండా పై పైన ఏదో పూత వేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళను కోరుకుంటే కనుక నీ ఆత్మీయ ఎదుగుదల నీకు కలిగి ఉండలేని పరిస్థితి. కనుక దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, నీవు దేవుని కొరకు నిలబడే వ్యక్తిగా, రోషం కలిగిన వ్యక్తిగా ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆయన చిత్తములో నువ్వు ఉండాలి, ఆయన ప్రణాళికలో నువ్వు ఉండాలి. అంతే తప్ప కల్పనా కథలు, దేవుని వాక్యము నిష్ప్రయోజనమైనది, ప్రయోజనము కాని బోధ, కల్పించే బోధ, కథలు, నీకు నొప్పి కలగని బోధను కోరుకుంటే నువ్వు నరకానికి వెళ్ళిపోతావు. నిన్ను గద్దించే బోధ, నిన్ను హెచ్చరించే బోధ కావాలి. ఆత్మ సంబంధమైన బోధ, అభిషేకం కలిగిన బోధ. ఆ బోధ ద్వారా నీ జీవితం మార్చబడుతుంది, ఒక ఉన్నతంగా నువ్వు మారడానికి అవకాశం ఉంది. అంతే తప్ప ఈ లోక సంబంధమైన, అందుకే వాక్యం ఏమంటుంది అంటే, అనేక మంది ఆ వాక్యానికి చోటునివ్వకుండా, వాక్యానికి చోటునివ్వకుండా వాళ్ళు కల్పనా కథల వైపు తిరిగే కాలం వచ్చింది అంటాడు. చూడండి, ఆ దేవుని వాక్యంలో నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం అధ్యాయము మొదటి వచనం, అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికు వేషధారణ వలన మోసపరుచు ఆత్మల యందును దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నది. ఇక్కడ వాక్యం అంటుంది, ప్రియులరా, అబద్ధ సంబంధమైన బోధ, దేవునికి నచ్చని బోధ, దేవుడు కోరుకోని బోధ. చూడండి, ఆయన అంటాడు కదా, ఆత్మ సంబంధమైన బోధ కడవరి దినాలలో హితబోధను సహించక, ఏడవ వచనం చదవండి, అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకో అని మాట్లాడి ఆయన అంటాడు కదా, ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అని మాట్లాడి మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షకుడునైన జీవము గల దేవుని యొద్ద దేవుని యందు మనము నిరీక్షణ ఇంచి ఉన్నాం కనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పా పాటుపడుచున్నాము. కనుక మనం ఆలోచన చేస్తే కనుక దేవుని సంబంధమైన బోధ, ఆయన నమ్మదగిన వాడు కనుక, ఆయన అద్భుతాలు చేయవాడు కనుక నీ జీవితంలో దేవునికి ప్రేమగా బ్రతకాలి. ఆత్మ సంబంధమైన బోధ నీ బ్రతుకులో ఉండాలి. ఆత్మ సంబంధమైన బోధకు కట్టుబడి ఉండాలి. లోక సంబంధమైన మాటలు కానీ పిల్లల ఆత్మ సంబంధమైన బోధ నీ బ్రతుకులో కలిగి ఉండాలి. అది నిన్ను పరలోకం తీసుకెళ్ళద్ది, నిత్య రాజ్యానికి తీసుకెళ్తా, నిన్ను ఒక ఉన్నతంగా చేస్తా. నీవు దేవుని కొరకు నిలబడి ముసలమ్మ ముచ్చట్లకు ప్రియుల కాకమ్మ కథలకు అన్నట్టుగా నీ జీవితంలో ఈ రోజున అనేక మంది హితబోధను సహించక దురద చెవులు గలవారు తమకిష్టమైనటువంటి బోధకులను సిద్ధపరుచుకుంటారంట. భ్రష్టు భ్రష్టులైన పరిస్థితి. నీ ఆత్మీయ జీవితంలో దేనికి ప్రథమ స్థానాన్ని ఇస్తున్నావు? ఆత్మ సంబంధమైన బోధన, లేదా కల్పనా బోధ, లేదా ఏది నీ జీవితంలో ప్రథమ స్థానం నువ్వు ఇచ్చి జీవిస్తున్నావు ఒకసారి గమనించు. దేవుడు అంటాడు, ఆత్మ సంబంధమైన బోధ నీ బ్రతుకులో కలిగి ఉండాలి. అది గద్దింపు ఉంటుంది, బుద్ధి చెప్పడం ఉంటుంది, ఖండించడం ఉంటుంది, అన్నీ ఉంటాయి ఆ బోధన. ఏ బోధకు నువ్వు లోబడుతున్నావు, ఏ బోధ నిన్ను తీసుకెళ్తాను పరలోకము అంటే ఆత్మ సంబంధమైన బోధ, నొప్పి కలగనిది కాదు. నువ్వు చేసిన తప్పిదం అది ఒప్పు ఒప్పింప చేసే బోధే నీ బ్రతుకు. కాబట్టి అలాంటి బోధకు కట్టుబడి ఉండు, అలాంటి వాక్యానికి లోబడి ఉండు. దేవుడు తప్పక నిన్ను దీవిస్తాడు. ప్రార్థన చేసుకున్నాను. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు. నీ వాక్యమైన ప్రతి బిడను దీవించాడు, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. నాయన వాక్య సంబంధమైన బిడ్డలుగా నీ బిడ్డలను జీవింపచేయమని, నీ కొరకు నిలబెట్టమని మహిమ పొందము. యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. ప్రైజ్.